జై శ్రీమన్నారాయణ. అమ్మ వాళ్ళు ఇక ఇక్కడ హైదరాబాద్కి వచ్చేసినారండి. ఇది అమ్మ వాళ్ళ మ్యారేజ్ డే వ్లాగ్ అనమాట, నవంబర్ సెవెంటీన్త్. ఇక్కడ హైదరాబాద్లో ఇల్లు తీసుకున్నారని చెప్పాను కదండి, ఇదేనండి. మీ అందరికి కూడా ఒకసారి చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు నవంబర్ సెవెంటీన్త్ అమ్మ వాళ్ళ మ్యారేజ్ డే కాబట్టి ఇక మేము ముగ్గురం అక్క చెల్లెలం కలిసి వచ్చాము. అంటే హైదరాబాద్లోనే ఉంటాం కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క ఏరియాలో ఉంటాం అన్నమాట. ఈమె మా పెద్ద చెల్లె, ఈమె ఐఏఎస్ చదువుతుందనమాట, సివిల్ బుక్స్ అవి చదువుతుంది. ఈమెకు కూడా యూట్యూబ్ ఉందండి, డ్రీమ్స్ ఫర్ బిగినర్స్ అని చెప్పి. ఈమె మా చిన్న చెల్లి, ఆమెకు కూడా యూట్యూబ్ ఉంది. ఇద్దరు చెల్లెలు నేను ముగ్గురం యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసామండి. వాళ్ళిద్దరిది బాగా రన్ అవుతుంది. నేను రీసెంట్గా స్టార్ట్ చేశాను. అక్కడ మా తమ్ముడు ఉన్నాడు కదండి, టీ షర్టు షార్ట్ వేసుకొని ఉన్నాడు, వాడు మా తమ్ముడు. ఇక ఇంటికి రాగానే పిల్లలు టీవీ అని చెప్పి సతాయిస్తుండని చెప్పేసి టీవీ అతన్ని కూడా తీసుకొచ్చారనమాట. ఆ టీవీ అనేది ఫిట్ చేపిస్తున్నారు. ఇది మ్యారేజ్ డే మార్నింగ్ వ్లాగ్ అనమాట ఇది. ఆ రోజు మేము ఏమేం చేసుకున్నాము, అమ్మ వాళ్ళ మ్యారేజ్ డే ఏ విధంగా చేసామనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఇంకోటి ఏంటంటే ఎవరికైనా నచ్చకపోతే స్కిప్ చేయండి, బట్ కామెంట్స్ అయితే వేరేలాగా పెట్టవద్దు. ఎవరికైనా నచ్చితేనే చూడండి, లేకపోతే స్కిప్ చేయండి. అమ్మ వాళ్ళ పూజ రూమ్ అండి. ఇక మ్యారేజ్ డే రోజు కాబట్టి అమ్మ మా కోసం పన్నీర్ బిర్యానీ, ఆ తర్వాత పన్నీర్ రైతా అవన్నీ రెడీ చేస్తున్నారనమాట. ఇక ఆ రోజే వచ్చారు. ఇక ఆ రోజే కాబట్టి ఇక మేమందరం కూడా వచ్చి అమ్మ వాళ్ళకి కొంచెం హెల్ప్ చేస్తున్నామండి. మార్నింగ్ పూరీలు అలాగే గారెలు సేమియా అది కూడా చేసుకున్నాం అనమాట టిఫిన్ లాగా. నేను మీకు అది కూడా వీడియో అనేది షేర్ చేస్తానండి. కొంచెం నాకు కోల్డ్ అయింది, తప్పుగా అనుకోవద్దు. మా మమ్మీ మా కోసం చేసిందండి. ఇంకా మేమందరం వచ్చాం కదా అనేసి పన్నీర్ బిర్యానీ చేశారు. అలాగే ఇక యాజ్ యూజువల్ రైతా, ఆ తర్వాత పన్నీర్ కర్రీ అండి. ఇక లాస్ట్లో మా తమ్ముడు వచ్చి నేను కూడా చేస్తా అని చెప్పేసి వచ్చి ఏదో స్టవ్ మీద అది పెట్టి చేస్తున్నాడు అనమాట. ఇక్కడేమో మా డాడీ పడుకున్నారండి. అంటే అక్కడ వరంగల్ నుండి హైదరాబాద్కి వచ్చేసరికి మా డాడీకి కొంచెం లైట్గా ఫీవర్ కోల్డ్ అనేది వచ్చిందండి. ఇక మా డాడీ ఏమో అక్కడ ఇక బెడ్ అవన్నీ సెట్ చేసిన తర్వాత మా డాడీ కొంచెం రెస్ట్ తీసుకుంటున్నారు. ఇక వీడు మా గౌతమ్ కృష్ణ మీ అందరికీ తెలుసు కదా. ఇక వీళ్ళ ముగ్గురు పిల్లలేమో కొంచెం పెద్ద పిల్లలేమో మా పెద్ద చెల్లె పిల్లలు. ఇక ఇతను మా మరిది, అక్కడ కూర్చున్నామే మా చిన్న చెల్లె, వీళ్ళు కూడా మా చెల్లె పిల్లలు అనమాట. ఇక పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఇక సందడి అది వేరేలా ఉంటుంది కదండి. ఇతను మా మరిది అనమాట, బ్యాంక్ ఎంప్లాయ్. ఇక నేను మా మమ్మీ మేమందరం కలిసి అన్నీ రెడీ చేద్దామని చెప్పి ప్లాన్ వేసుకుంటున్నామండి. ఇది మార్నింగ్ నాడు చేస్తున్నాం అనమాట, సండే అదే మ్యారేజ్ డే మార్నింగ్. ఇక్కడేమో మా తమ్ముడు మా చెల్లె ఇద్దరు కలిసి కొట్టుకుంటున్నారు, టీవీ ఫిట్ చేయరా పిల్లలు ఆడుకుంటారు అని చెప్పేసి మా తమ్మునితో చెప్తుంది మా సిస్టరు. ఇక చూడండి మా చెల్ల పిల్లలకైతే ఇక సంతోషం పట్టలేకపోతున్నారు. ఎందుకంటే పిల్లలకి ఫోన్ ఇవ్వడం కంటే టీవీలో అవి కార్టూన్ ఛానల్స్ చూపించడమే బెటర్ అని చెప్పేసి వాడు టీవీ అనేది పెట్టించాడు. ఇక పిల్లలైతే ఇక మామ మా కోసం టీవీ పెట్టిస్తున్నావా అని చెప్పి ఇక డ్యాన్సులు వేయడమే కాదు, పాటలు పాడడమే కాదు, ఇలా వాళ్ళు అల్లరి అల్లరి చేయడం జరుగుతుందండి ఇంట్లో. అయినా ఇల్లు అన్న తర్వాత పిల్లలు అన్న తర్వాత అల్లరి చేయకుండా ఉండరు కదా. ఇక అయినా పిల్లలు ఉంటేనే ఇంటికి సందడి అనేది ఉంటుందన్నమాట. ఇక వాళ్ళు ఒక్క చోట ఉండరండి. ఇక ఆ తర్వాత అక్కడ మా చెల్లె కొడుకున్నాడు, చిన్న బాబు. మా చెల్లెకి రీసెంట్గానే డెలివరీ అయిపోయింది. ఆ బాబుకి టూ మంత్స్. మొన్న కూడా నేను పెట్టాను కదా బాబు ట్వంటీ ఫస్ట్ డే అని చెప్పేసి. ఇక వీడే అండి మా సిస్టర్ వాళ్ళ బాబు. చాలా క్యూట్గా ఉంటాడండి వాడు. వచ్చిందంటే వాడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిందంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక ఆ రోజు ఇక ఇది ఏంటంటే ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ మేము మళ్ళీ మార్నింగ్ ఏమో పన్నీర్ బిర్యానీ చేసాము. ఇక అది వచ్చిన మా అందరికి సరిపోయింది. ఇక ఈయన మా హస్బెండ్ అండి, మా చెల్లె కొడుకుని ఎత్తుకొని ఆడిస్తున్నారనమాట. మాకు ఇద్దరు అబ్బాయిలే అయినా చిన్నపిల్లలు అంటే ఎంత ఇష్టం అంటే మా వారికి. ఇక మా చెల్లె వచ్చినప్పటి నుండి ఇక ఆ బాబుని పట్టుకొనే ఉంటుండనమాట ఆయన కూడా. ఇది మళ్ళీ ఈవినింగ్ కూడా చేసాము, అందరికీ సరిపోలేదు అని చెప్పేసి మళ్ళీ ఈవినింగ్ కూడా పన్నీర్ బిర్యానీ, గారెలు అవన్నీ చేసామండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇక మేము ఆ రోజు కూర్చొని కూర్చొని తిన్నాము. యాక్చువల్గా ఇది వెనకకు రావాలి వీడియో, బట్ కొంచెం మిస్ అవ్వడం వల్ల నేను ముందు పెట్టాను. మా మమ్మీ, నేను, మా ఇద్దరు సిస్టర్స్, మా చెల్లె పిల్లలు, మా తమ్ముడు, మా హస్బెండ్స్ మేము అందరం కలిసి కూర్చొని తింటున్నాం అనమాట. ఇక మా పెద్ద చెల్లి అయితే బాబుని అస్సలు వదలడం లేదు. ఆమెనే పట్టుకొని బాబుకు కూడా అన్నీ నేను చూసుకుంటాను మీరు తినండి అని చెప్పేసి బాబుకు కూడా పాలు తాపీయడము అది చేస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఇక మా మమ్మీ వాళ్ళ మ్యారేజ్ డే, అలాగే వాళ్ళు మా డాడీ షష్టి పూర్తి కూడా దా అదే రోజు చేసామండి. అంటే మాకు ఇక టైము ఉండదు అని చెప్పేసి మ్యారేజ్ డే వచ్చింది, మా డాడీ వాళ్ళ షష్టి పూర్తి చేయలేదు కాబట్టి రెండు ఒకటేసారి చేద్దామని చెప్పి మేము అనుకున్నాము. ఇంకా మా మమ్మీ ఈవినింగ్ పూరీలు అవి చెప్పాను కదా, పూరీలు, గారెలు, మళ్ళీ పన్నీర్ కుర్మా చేస్తున్నామని చెప్పి ఈ మా పెద్ద చెల్లి అండి దీప్తి. ఇక నేను అక్కడ అన్నీ కట్ చేసి ఇస్తుంటే ఆమె అన్నీ రెడీ చేసిందనమాట. పూరీలు, గారెలు, సేమియా ఇవన్నీ రెడీ చేశారు. ఇంకోటి ఏంటంటే ఇక ఇక్కడ అన్నీ అరేంజ్మెంట్ చేస్తున్నారనమాట మా బాబు అలాగే మా చిన్న చెల్లి. హ్యాపీ యానివర్సరీ అని చెప్పేసి మా అమ్మ వాళ్ళకి ఇది థర్టీ సిక్స్ యానివర్సరీ అండి. అలాగే షష్టి పూర్తి కూడా దీంట్లోనే కలిపి చేసామన్నమాట. ఒకసారి మీరు కూడా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడి నుండి నేను మ్యూజిక్ అనేది యాడ్ చేస్తాను.